Hello friends, how are you all? Welcome back to my creative world. So friends, ఈరోజు మరొక క్రియేటివిటీతో వచ్చేసా. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్కి చాలా లైక్స్ తక్కువ వస్తున్నాయి. ముందైతే ఒక లైక్ కొట్టండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, పైన చూపిస్తానన్నట్టుగా మీకు నచ్చిన ఒక డిజైన్లో టిక్లీని అతికించాలి. తర్వాత దానిపై గోరింటాకు ఉంటే గోరింటాకు లేదా మెహందీతో ఫిల్ చేసి ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేయాలి. అలా కాసేపు ఆగితే కొంచెం గట్టిగా అవగానే టిక్లీని ఇలా తీసేసి అలానే థర్టీ మినిట్స్ ఉంచి కడుక్కోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Your subscription may change my life. So ఫైనల్గా వీడియో అయితే ఇలా వచ్చింది. గోరింటాకుతో వేసుకుంటే ఇంకా ఎర్రగా పండుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Have a great day.